సంక్రాంతి పండుగప్పుడు కోనసీమ జిల్లాలల్లా కోడి పందాలది చిన్న సందడి ఉంటుందా. పండుగకు 2 రోజుల ముందు మొదలైందంటే పండుగ తర్వాత ఇంకొక 3 రోజుల దాకా నడుస్తూనే ఉంటుంది. ఇక మళ్ళా ఆ లెవెల్ల టెంట్లు, ఏర్పాట్లు, జనాలు, పందెం కోళ్ళు, కోడికత్తులు, పందెం రాయిలను ఒక్కతాన చూడాలంటే ఏడాది కావాల్సిందే. అయితే రాజు తలుసుకుంటే దెబ్బలకు కరువా అన్నట్టు పైసలున్నోళ్ళు తలుసుకుంటే పండుగకు కరువా గట్నే అయింది. మరి మళ్ళా పండుగ వచ్చిందా ఏంది అనే లెవెల్లా ఎట్లా ఏర్పాట్లు చేసిరో చూడు కోడి పందాలను.
ఆ పండుగ పోయి నెలగా వస్తున్నా ఆ ప్రభావం ఇంకా తక్కువైతలేనట్టుంది కదా గీ కాకలకు. ఇంకా కాయరాజా కాయ అనుకుంటా కలలు కనుకుంటా ఆ కలలను సాకారం చేసుకుంటందుకు పట్నం కొసాకున్న మొయినాబాద్ ఫామ్ హౌస్ కాడ మెట్టబెట్టిరు ముద్దుగా. ఇక చూడు ఎంతమంది ఔత్సాహిక క్రీడాకారులు ఉన్నారో. అగ్గో మొఖాలు దాచుకుంటారేందో, ఆటలు ఆడేటందుకు మీరు చూపెడుతున్న అంకిత భావం గురించి చెప్తున్నామండి, ఫీల్ అవ్వకండి. ఏ మొత్తం 64 మంది ఆటగాళ్ళు, 84 పందెం కోళ్ళు. ఇక బుట్టలన్నీ వరుసంట వేర్చిపెట్టిరు చూడు, ఇవన్నీ పందెం కోడి పుంజులే. వీళ్ళంతా ఏపీకెళ్ళి ఈడికొచ్చి పొద్దుమాపు తేడా లేకుండా చెమటలు నోట్ల కట్టలు దారపోసి ఆట ఆడుతుంటే మంచిగా అలికి ముగ్గేసిన ఆకిట్లకు కోళ్ళొచ్చి పొక్కిలు చేసినట్టు ఈ పోలీసోళ్ళు వచ్చి అంతా జడగొట్టిర్రు. ఇగో 46 కోడికత్తులు, 84 కోళ్ళు, 30 లక్షల రూపాయల నగదు పైకం ఆయన్ని దొరకబట్టిర్రు. మరి ఏం బావుకుంటారో ఈ ఆటగాళ్ళనందరినీ ఇట్లా నిరుత్సాహపరిచి. ఇంతకు ఇంత పెద్ద ఘనకార్యాన్ని ఏర్పాటు చేసిన ఆ ఘనాపాటి ఎవలో చెప్పలే కదా. ఇగో గీయాన్నే పేరు శివ అలియాస్ గబ్బర్ సింగ్ అట. కోనసీమ జిల్లా పలంకూరులో ఉంటాడట. తిన్నంత తిండి, తాగినంత మందు, ఆడినన్ని ఆటలు అన్నట్టు పాపం ఎంత కష్టపడి ఆటల పోటీలు ఆర్గనైజ్ చేసిండో గాని పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం జడగొట్టిర్రు.
అమలాపురం, భీమవరం ఆ సైడ్ నుంచి కార్లలో ఆ కోళ్ళు అవన్నీ తీసుకొని వచ్చి అక్కడికి వెళ్ళి ఆ ఫామ్ హౌస్లో తీసుకొని పెట్టినట్టుంది. దీంట్లో భూపతిరాజు శివకుమార్ అని చెప్పి అతను గబ్బర్ సింగ్ అంటారు. లాస్ట్ 2013లో కూడా ఒకటి గేమింగ్ యాక్ట్లో కేసు ఉంది అతని మీద.
చా, ఈ పోలీసోళ్ళు ఉన్నారే క్రీడాకారులను అస్సలు అర్థం చేసుకోరు, ప్రోత్సాహం ఇయ్యరు, క్రీడా స్ఫూర్తిని చాలా దెబ్బతీస్తున్నారండి. అరే ఎవరు తెరవన్నా పోయిర్రా, ఎవరినన్నా బాధ పెట్టిర్రా, వాళ్ళ ఆట ఏదో వాళ్ళు ఆడుకుంటున్నారు, అందులో తప్పేముందండి. చా, ఎన్నడు అర్థం చేసుకుంటారో ఏమో. ఓ పేకాట ఆడినియరు, కోడి పందాలు ఆడినియరు, డ్రగ్స్ తీసుకోనియరు. మరి ఎలాగండి ఇటువంటి ఉత్సాహవంతులైన ఔత్సాహిక క్రీడాకారులు వాళ్ళ ప్రతిభా పాటవాలను బయట పెట్టుకునేది?